ఈ మత్తడి పడితేనేమో మనకు దీనిపైన నుంచి వస్తాయి వాటర్. మనం కొంచెం నాలుగైదు రోజులు ఆలస్యమైంది, లేకుంటే చాలా బ్రహ్మాండంగా ఉండేది. ఈసారి వర్షం పడ్డప్పుడు తప్పకుండా వచ్చి లైవ్ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. లైవ్ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. కొత్తగా కనుక మీరు నా ఛానల్ చూసినట్టయితే తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో మీరు కొన్ని చెప్తే అలాంటి వీడియోలు కూడా తీయడానికి ప్రయత్నం చేస్తా. నేను ఉన్నదే మీకోసం.